నేను ఈరోజు వీడియో చేస్తాను కదా జాతర, నేను ఏమేమి కొనుక్కున్నానో జాతర ఆ వీడియో చేస్తున్నాను. ఓకే ఫ్రెండ్స్, కమాన్ చూద్దాం. ఇగో ఫ్రెండ్స్, ఇది ఆర్సీ కారు. ఇది ఎలా ఓపెన్ చేయాలో చూపిస్తాను మీకు. ఇప్పుడు నేను ఓపెన్ చేశాను ఫ్రెండ్స్. ఇక్కడ వాటర్ పోయాలా, వాటర్ పోస్తే ఇలా ఇట్లా రన్నింగ్ చేసేటప్పుడు ఇక పొగ వెళ్తే ఇట్లా చూడండి. ఇప్పుడు మీకు చూపిస్తాను. ఇగో ఇగో ఇది ఇలా ఇలా పనిచేస్తుంది. ఇది ఇగో ఇగో ఇది ఇప్పుడు నేను ట్రై చేసి చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్, చూడండి. ఇగో ఫ్రెండ్స్, ఇది బైక్. ఇక్కడ చూడండి, ఇది తిప్పుతున్నా ఇప్పుడు నేను. అమ్మో ఒక్క వాడున్నాయి ఫ్రెండ్స్ బైక్ అయితే. అయ్యో అయ్యో ఇక్కడ చూడండి. అయ్యో చూడండి ఫ్రెండ్స్, ఇది ఇప్పుడు ఇట్లా కాదు ఫ్రెండ్స్, ఇట్లా నడది చేపల. చూడండి ఫ్రెండ్స్, అది ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్. ఇగో ఫ్రెండ్స్, మా తమ్మునికి ట్యాక్సీ ఉన్నాం. ఇక్కడ చూడండి. ఇక ఇప్పుడు బాల్ ఫ్రెండ్స్. ఇగో చూడండి, బ్రాండ్ ఉన్నాయి ఫ్రెండ్స్, గట్టిగా. ఇది ఇంకా బ్యాట్ బాల్ ఫ్రెండ్స్. ఇది ఇలా చూడండి, ఒకరు బాల్ ఎత్తాడు, ఇక కొట్టుడే సిక్స్ ఫోర్.
ఇదేంట్రా అయితే?
ఇది మా చెల్లెకు ఉన్నాయి ఫ్రెండ్స్. ఇది funny సీరియస్ లవ్లీ స్టైల్ అట. 3+ ఇయర్స్ ఎబో అన్నట్టు. ఇది చూడండి ఫ్రెండ్స్, ఇది కత్తెర, ఇది అవి మళ్ళా ఇది సెంటు లెక్క కొట్టుకునేది ఇట్లా ఇట్లా మెట్టింది. ఈ దువ్వెన, ఈ అద్దం, ఇది మా మంచిగా దువ్వెన, ఈ దువ్వెనే. ఇంకా అవి మేకప్ కంటే అవి పెట్టుకునేటి. అయ్యో ఇది మా తమ్ముడు కొన్నాం ఫ్రెండ్స్. ఇది ఏబిసిలు, alphabet and number, learn and play with letters and numbers అట ఫ్రెండ్స్. ఇది ఏ నుంచి జెడ్ దాకా, 1 నుంచి 0 దాకా ఇంతే ఫ్రెండ్స్. ఇక ఇదేమో పీకా.
వేసేసాడు, బాగా వేసేసాడు.
మా తమ్ముడు కొన్నది ఇది ఫ్రెండ్స్.
అయ్యో, ఇది కోడి బొమ్మ చూడండి, ఇక్కడ మీకు చూపెడతాను. ఇట్లా నడుస్తున్నాయి ఫ్రెండ్స్. ఇట్లా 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 సౌండ్ అవుతుంది ఇది. చూడండి కోడి బొమ్మ ఇట్లా ఇట్లా ఉంటుంది. అయ్యో మాస్క్ ఫ్రెండ్స్, ఇది నాది. నా
ఏం మాట్లాడతావు నువ్వు? ఏం మాట్లాడతావు నువ్వు? You respect and take respect.
ఎల్లవా.
I respect.
Mask ఓకేనా? ఇది నా మాస్క్ ఫ్రెండ్స్. అయ్యో ఇది ఇట్లా చూసుకునేది చల్లగా ఉన్నాయి. ఇది చూడండి. ఇంకేం moon ball, moon ball friends. ఇది ఇట్లా మూన్ బాల్. ఇది ఈ గన్ను ఫ్రెండ్స్, ఇట్లా ఇట్లా. ఏ ఫ్రెండ్స్, ఇది గన్ను ఇట్లా ఇస్తారు, ఇట్లా ఇస్తారు, ఇలా చిన్న అగ్గిపుల్ల వేసి ఇలా పెడతారు, కథ మీద కొడతారు ఫ్రెండ్స్. ఇట్లా పెడుతుంది, పొగలు వస్తాయి. నెక్స్ట్ హెలికాప్టర్ ఇది చూడండి, మా తమ్ముని కోసం కొన్నారు ఇది. చూడండి, అది అలాగే ఎలాగో పోయింది అది. స్కూటీ ఫ్రెండ్స్ ఇది. చూడండి చూడండి. నెక్స్ట్ ఇది గన్ను ఫ్రెండ్స్, ఇది గన్ను. ఇంకా కవర్లు ఏమో ఉన్నాయి, ఇంకా చూద్దాం. అది ట్రై చేద్దాం. అయ్యో ఇది ఫ్రెండ్స్, ఇది అదేంటి? అయ్యో ఇట్లా చూడండి, ఇట్లా తిరుగుతుంది. అయ్యో చూడండి, ఇదే ట్రైన్ చూడండి, ఇక్కడ ట్రైన్ చూడండి. ఇది ఫ్రెండ్స్, ఇప్పుడు నేను అది పెడుతున్నా దానికి. అయ్యో ఊసిపోయింది.
చూడండి ఫ్రెండ్స్, ఇది చూడండి, నేను కొనుక్కున్నా ఫ్రెండ్స్. ఇది చూడండి, ఇంకొకటి చూడండి. చూడండి ఇది ఫ్రెండ్స్, ట్రైన్ ఇట్లుంటుంది, ఇట్లా తిరుగుతుంది. ఈ ఫ్రెండ్స్, ఇది మా తమ్ముడు తెచ్చిన గంటకే కథం. ఈ సెల్లుడు డీసీ మోటార్ ఖరాబ్ చేసిండు, అందుకనే ఇది నడుస్తలేదు. ఓకేనా? చూడండి, ఇక ఇది అయిపోయింది. నెక్స్ట్ ఏమున్నది ఫ్రెండ్స్? అయ్యో ఇదే ఫ్రెండ్స్ అసలైంది. ఇప్పుతున్నాను నేను, చూపిస్తాను మీకు. ఇక్కడ చూడండి, ఇక్కడ ఆన్ ఆఫ్ బటన్ ఉంటుంది, ఇక్కడ ఛార్జింగ్ పెట్టుకునే బల్బ్ ఉంటుంది. ఇది ఆన్ చేస్తున్నా ఇప్పుడు. ఇక్కడ స్పీకర్ ఉంటుంది.
Hello.
చూడండి,
Let's play now.
ఇంకా చూడండి, అది ఇలా కొన్ని వేల కార్డ్స్ ఉన్నాయి ఫ్రెండ్స్. చూడండి కార్డ్స్.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా? ఓ మాదిరిగా కూడా కనపడలేదా?
ఇలా ఒకటి తీస్తున్నాను నేను ఇప్పుడు. చూడండి, ఇది ఇటు సైడ్ పెట్టాలి ఫ్రెండ్స్. ఇది క్యాట్, చిన్నపిల్లలు ఆడుకునేది ఫ్రెండ్స్ ఇది. ఫ్రెండ్స్, ఇది ఇప్పుడు మనం ఏ కార్డు పెడితే, ఏ యానిమల్స్ నేమ్ పెడితే అది క్యాట్ వచ్చి మ్యావ్ వస్తుంది. ఇప్పుడు మనం ఇక్కడ చూద్దాం, ఇది డక్కు. మంచిగా ఫ్రెండ్స్ ఇది. ఇగో ఇది ఫ్రెండ్స్, ఇంకొకటి పెట్టి చూద్దాం. ఓకేనా? ఇప్పుడు ఇస్తున్నాను నేనైతే. అయ్యో, ఇప్పుడు ఇది టమాటో ఫ్రెండ్స్, టమాటో పెడుతున్నా.
Tomato.
Tomato ఇట్లా వస్తాయి ఫ్రెండ్స్. చిన్నపిల్లలకి బాగా యూజ్ అవుతుంది నేర్చుకునేటందుకు. చూడండి, ఇది బ్రింజల్.
Aubergine.
ఇది చూడండి ఇంకా
Aubergine.
Friends, ఇది అసలైంది చూడండి. మనం పెట్టి చూద్దాం ఫ్రెండ్స్. ఇది ఇప్పుడు ఇట్లా వస్తాయి ఫ్రెండ్స్ సౌండ్. నెక్స్ట్ డాల్ఫిన్ పెట్టి చూద్దాం ఎట్లా వస్తుంది సౌండ్.
Dolphin.
ఇలా వస్తాయి ఫ్రెండ్స్. మీకు ఇంకొకటి పెట్టి చూపిస్తాను చూడండి. ఇది మౌస్, హార్స్.
Horse.
ఇలా వస్తాయి ఫ్రెండ్స్. ఇది ర్యాట్, మౌస్.
Mouse.
మనం ఇంకొకసారి వినాలని మన ఫ్రెండ్స్, మనం ఇంకొకసారి వినాలంటే ఇలా పట్టుకో, ఇట్లా పడితే ఇట్లా వస్తాయి.
Mouse.
ఇలా ఇలా వస్తాయి ఫ్రెండ్స్.
Mouse.
నెక్స్ట్ ఇప్పుడు ఎలిఫెంట్ ఫ్రెండ్స్. ఎలిఫెంట్స్ ఇవి, ఎలిఫెంట్స్ ఫ్రెండ్స్ ఇవి చూడండి. మేము కొన్నాము ఇవి రెండు, మంచిగా ఉన్నాయి కదా ఫ్రెండ్స్. చూడండి ఇవి. నెక్స్ట్ ఇది చూడండి, ఇది రాధాకృష్ణుడు. ముందు తెచ్చి చూపిస్తాను చూడండి. ఇది రాధాకృష్ణుడు ఉంది చూడండి ఫ్రెండ్స్. మస్తు ఉన్నాయి ఫ్రెండ్స్ ఇవి. నాకైతే మంచిగా నచ్చింది. అక్కడ కలర్ వేసింది కూడా ఉన్నాయి ఫ్రెండ్స్, కానీ ఇదే నచ్చింది మాకు బాగా, అందుకని ఇదే కొనుక్కొచ్చుకున్నాం ఫ్రెండ్స్. చూడండి, మాకు ఫ్రీ ఇచ్చింది ఫ్రెండ్స్ రెండు. ఇవి ఎంత ఫ్రెండ్స్? ఇది 500, 400 ఫ్రెండ్స్. చూడండి. ఓకే ఫ్రెండ్స్, ఇవి నా ఈ జాతర కొనుక్కున్న సామాన్లు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Please support me.